నేను రింకా కథ ఉంటుంది.
వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా.
అబ్బో.
నిన్న స్లాబ్ వేయడానికి వర్షం కమ్ముకొచ్చి కారుమేఘం స్లాబ్ ఆగేటట్టున్నది సార్, నేను మీ దర్శనములో నేనేమడగలేదు, ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరా సార్ అంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలేదు.
ఆయన స్లాబ్ వేయనీకి విన్నారు కదా. ఇంతకన్నా నీచ పదాలు, ఇంతకన్నా దిగజారుడు పదాలు, ఇంతకన్నా అమ్ముడు పోయిన పదాలు ఉంటాయా? రేవంత్ రెడ్డి దర్శనంలో ఆయన దేవుడు అయిపోయిండు. ఎందుకంటే ఆయన స్లాబ్ వేసుకోవడానికి ఆయన పైసలు ఇచ్చాడు. నీ స్లాబ్ వేసుకోవడానికి ఆయన పైసలు ఇస్తే దేవుడు ఎట్లయితాడు? ఆ పైసలు రేవంత్ రెడ్డి ఇంట్లో కెంచి తీసుకొచ్చిన పైసలు కాదు, తెలంగాణ ప్రజల చెమట చుక్కల చెమరు నుండి వచ్చిన పైసలయ్యా అందెశ్రీ. నువ్వు తీసుకుంటున్న పైసలు తెలంగాణ ప్రజల పైసలు, వాళ్ళ చెమట చుక్కల చెమరు నుండి వచ్చిన పైసలయ్యా. అది మర్చిపోయి ఓ దొంగను పట్టుకొని దేవుడు అనడానికి నీకు సిగ్గు లేకపోయినా నెటోళ్ళకు మాకు సిగ్గు ఉంటుంది కదా.